హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక. సుహారి వైబ్స్కి స్వాగతం. ఇవాళ ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి రాంపూర్లోని రామలింగేశ్వర స్వామి దేవాలయం. దీన్నే రెండో కాశీ అని కూడా అంటారు. ఇది cholula kalam నాటి ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. అలాగే చాలామంది రెండో కాశీ అనే పేరు రావడం వల్ల ఇక్కడ పిండాలు, తల్లిదండ్రులు పితృదేవతలకి సంతర్పణ లాంటివి చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. అలాగే ఇవాళ ప్రత్యేకతలు వచ్చేసరికి కుంకుమ పూజ, లక్ష బిల్వపత్ర పూజ, అలాగే రుద్రాభిషేకం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని, ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయని మన అర్చకులు నూతనపాటి వెంకటేశ్వరమ్మ గారు భక్తులు తెలియజేశారు. మనం కూడా ఈరోజు వాటిలో పాల్గొని ఆ శివయ్య దర్శనం చేసుకుందాం, పదండి.
ఇక్కడ మనకి కొత్తగా నిర్మించిన మెట్లు కూడా ఉన్నాయండి. వాహనాల ద్వారా కూడా పైకి చేరుకోవచ్చు. ఈ పైనుంచి చూస్తే ఊరంతా కూడా ఎంతో అందంగా కనిపిస్తుంది. చాలా బాగుందండి. అనుకోకుండా గోపూజ కూడా జరుగుతుంది.